మొదటిగా అందరికీ ఈ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనం ఉగాది నాడు Telugu కొత్త సంవత్సరం మొదలైపోయిందని అందరికీ తెలిసిందే. అయితే Telugu సంవత్సరాలు ఎలా పుట్టాయి మరియు ఈ సంవత్సరానికి విశ్వావసునామ సంవత్సరం అని ఎలా పేరు వచ్చింది, అసలు ఈ విశ్వావాసుడు ఎవరు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. Telugu పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది పాల్గొన మాసం అమావాస్య రోజు తర్వాత నుంచి Telugu వారికి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అయితే ఈ ఏడాది మార్చి 29 క్రోధినామ సంవత్సరం ముగిసి మరియు మార్చి 30న కొత్త సంవత్సరం విశ్వావాసునామ సంవత్సరం అని ప్రారంభమయ్యింది. అయితే ఇది Telugu సంవత్సరంలో 39వది. అయితే బ్రహ్మ పురాణాల ప్రకారం విశ్వావాసు అనే ఒక గాంధర్వుడు ఉండేవాడని, అతనికి గొప్ప సంగీత కళాకారుడని మనకు తెలుస్తుంది. ఈయననే త్రేతాయుగంలో కబంధుడు అనే రాక్షసుడిగా అవతరించాడు. కృతయుగంలో గాంధర్వుడుగా ఉన్న ఈ విశ్వావాసుడు శాపం వలన త్రేతాయుగంలో కబంధుడు అనే రాక్షసుడిగా అవతరించాడని మనకు తెలుస్తుంది. అయితే రామాయణంలో కబంధుని ప్రస్తావన కూడా వస్తుంది. ఈ విశ్వావాసునికి శాపం ఎలా వచ్చింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మపురాణంలో చెప్పిన విధంగా విశ్వావసు ఒక గాంధర్వుడు, మంచి కళాకారుడు, సంగీత గాయకుడు, నృత్య కళాకారుడు. అంతేకాదు ఈయన ఇన్ని విద్యలతో పాటు అందంగా కూడా ఉండడంతో అప్సరలతో కలిసి జీవించేవాడు. ఈయన తపస్సు చేసి సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి అమరత్వం పొందాడని పురాణంలో ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. తనకు చావు లేదని తెలిసాక విశ్వావాసు అహంకారిగా మారాడు. ఆ తర్వాత ఇంద్రుడిపైనే దాడి చేశాడట. ఇంద్రుడు కోపంతో తన వజ్రాయుధాన్ని ఉపయోగించి విశ్వావాసు చేతులను, తొడలను శరీరం నుంచి తీసేయడంతో తల తొడలు లేకుండా వికృత రూపాన్ని పొందాడని బ్రహ్మపురాణంలో ఉందని మన పండితులు చెప్తున్నారు. అయితే ఆ తర్వాత విశ్వావాసు అయితే తన తప్పు తెలుసుకొని తనకు ఆహారం తినడానికి ఏదో ఒక మార్గాన్ని ఇవ్వమని ఇంద్రుడిని వేడుకుంటాడు. దాంతో ఇంద్రుడు తనకి రెండు పొడవైన చేతులను, పొట్టపై ఒక నోరు ఇచ్చి శాపవిముక్తి ఎప్పుడు జరుగుతుందో కూడా చెప్పాడు. అలా విశ్వావాసు కబంధుడై రాక్షసుడిగా జీవించసాగాడు. అయితే ఈ రాక్షస అవతారంలో అడవుల్లో ఉండే కబంధుడు ఋషులను భయపడుతూ ఉండేవాడు. ఇంద్రుడు ఇచ్చిన శాపం నుంచే విముక్తి పొందాలంటే రాముడే రావాలని కబంధుడికి తెలుసు. అందుకే అడవిలోనే తిరుగుతూ ఉన్నాడు. సీతను రావణుడు అపహరించుకొని తీసుకెళ్లాడు. జటాయు అనే రాబందు ద్వారా సీత గురించి రాముడు తెలుసుకున్నాడు కదా. అలా సీతను వెతుకుతూ కబంధుడు నివసించే అడవికి చేరుకుంటాడు. వారికి కబంధుడు కనిపించాడు. రాముడు లక్ష్మణుడు దారికి ఇతను అడ్డుపడ్డాడు. కోపంతో రాముడు అతడి చేతులు నరికివేశాడు. కబంధుడు తన చేతులు నరికివేయడంతో రామలక్ష్మణులను తన అంత్యక్రియలు నిర్వహించమని కోరుతాడు. తన చితికి నిప్పు పెట్టి దహనం చేయమన్నాడు. రాముడు అలా చేయగానే కబంధుని రాక్షస రూపం కరిగిపోయి ఆ జ్వాల నుండి విశ్వావాసు దివ్య రూపం బయటికి వస్తుంది. ఇలా అందమైన వస్త్రాలతో చక్కటి రూపంతో స్వర్గం నుంచి వచ్చిన రథంతో ఆయన తిరిగి తన గాంధర్వలోకానికి వెళ్ళిపోతాడు. ఆ విశ్వావాసు నామమే ఇప్పుడు Telugu సంవత్సరంలో ఈ ఏడాదికి పెట్టారని చెప్తుంటారు.
అయితే ఇప్పుడు మనం ఈ Telugu సంవత్సరాలు ఎలా పుట్టాయో వాటి వెనుక ఉన్న కథ ఏందో చెప్పుకుందాం. నారదుడు ఒకసారి విష్ణుమాయ వలన స్త్రీగా మారిపోతాడు. అలా స్త్రీగా మారాక తాను వలిచిన ఒక రాజును పెళ్లి చేసుకుంటాడు. వారికి 60 మంది సంతానం జన్మిస్తారు. అయితే ఆ రాజు తన సంతానంతో కలిసి యుద్ధానికి వెళతాడు. ఆ యుద్ధంలో రాజుతో సహా అతని పిల్లలు కూడా మరణిస్తారు. ఈ విషయం తెలిసి స్త్రీ రూపంలో ఉన్న నారదుడు ఎంతో బాధపడతాడు. విష్ణువును శరణు వేడతాడు. దాంతో విష్ణువు ప్రత్యక్షమై 60 మంది పిల్లలకు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారని వరమిస్తాడు. ఆ 60 మంది పిల్లలే ఈ Telugu నామ సంవత్సరాలని మరొక రకంగా కూడా కథ చెప్తూ ఉంటారు. ఈ Telugu సంవత్సరాలు ప్రభవ, విభవ, శుక్ల ఇలా మొదలై చివరకు అక్షయ సంవత్సరంతో ముగిసిపోతాయి. ప్రస్తుతం జరుగుతున్న క్రోధినామ సంవత్సరం గడిచిపోయి ఇప్పుడు మార్చి 30న అంటే ఈ రోజున మనకు ప్రారంభమయ్యే విశ్వావసు సంవత్సరం ఎంతో మంచిదని చెబుతుంటారు. ఈ విశ్వావసు ఏడాదిలో ధన సమృద్ధి కలుగుతుందని, ఐశ్వర్యం కలుగుతుందని మన పండితులు చెబుతారు. ఈ ఉగాది పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని, సర్వే జన సుఖినో భవంతు, లోకం సమస్తం సుఖినో భవంతు. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Thank you for your watching.